Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే మరి కేవలం రెండు పళ్ళతో మంచి దిట్టంగా ఫ్రెండ్స్, మరి మంచి హుషారుతో మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి ఒంగోలు జాతి కోడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సింగిల్ కోడెను మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. మరి మొదటిగా మరి దీని పళ్ళ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళతో ఉందట. అలానే మరి దీని సైజ్ విషయానికి వస్తే 57, 58 సైజ్ మధ్యలో ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కోడుమూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపారు ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ కోడి, మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి బండ పందెం కూడా పనికొచ్చే కోడి అని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి కోడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9581029822 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
బంద్ చేసి. లే.